దానికి మిమ్మల్ని అందరినీ కూడా సన్నద్ధులను చేయడానికి, సంసిద్ధులను చేయడానికి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మొదటగా సైదాపూర్, రెండవది భీమదేవరపల్లి, దాని తర్వాత ఎల్కతుర్తి ఉంటుంది. దీని తర్వాత మీ అందరికీ భోజన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి మొదటగా నేను
మీ మండలంలో కూడా ఎక్కడైనా బస్సులు కావాలంటే బస్సులు ఏర్పాటు చేసే బాధ్యత నాది. ఎలక్షన్ తర్వాత కానీ బస్సులలో మంది ఎక్కాలి, ఎక్కకపోతే మళ్ళీ బస్సు క్యాన్సిల్ చేసుకుంటాం. ఎలక్షన్లు అయిపోయి ఎలక్షన్ కాగానే ఏ ఊరు కావాలో ఆ ఊరికి బస్సు వేస్తాం. ఎలక్షన్ దాకా కొద్దిగా ఓపిక ఉంటుంది. ఎలక్షన్ కోడ్ ఉందని వేస్తలేరు, భయపడుతూ. దాని తర్వాత ఎలక్షన్ కాగానే మీ అందరి బస్సులు వేయించేటువంటి బాధ్యత నాది, నేనే చెప్తున్నా కదా. దాని తర్వాత 500 గ్యాస్ సిలిండర్ మనం వాస్తవంగా ఢిల్లీ ప్రభుత్వంతో అంటే కేంద్ర ప్రభుత్వంతో టైఅప్ చేసుకుంటే వాడు మనకు సహకరించకపోతే ఇప్పుడు 925 కట్టాల్సి వస్తుంది, వాళ్ళు 425 వాపసు పోతాయి. అది కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఇబ్బంది అని చెప్పండి వాళ్ళు. బరాబర్ 500 సిలిండర్ ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ గారు గట్టిగా చెప్పండి. దాని తర్వాత 200 యూనిట్ల కరెంటు ఫ్రీ అందరికి వస్తుంది కదా ఊర్లలో. ఎంత శాతం వస్తుంది ఒక ఊర్లో అంతా? 80-70% వస్తుందా? 90%? 80% 200 యూనిట్ల కరెంటు ఫ్రీ వచ్చిందంటే వాళ్ళకు నాకు తెలిసి ఆర్టీసీ బస్సు అందరికీ, 200 యూనిట్లు అందరికీ, గ్యాస్ సిలిండర్ కూడా అందరికీ వస్తుంది. ఒకవేళ ఇబ్బంది ఉంటే చెప్పాలి. ప్లస్ 10 లక్షల ఆరోగ్యశ్రీ, 10 లక్షల ఆరోగ్యశ్రీ, ఇలా ఆరోగ్యశ్రీకి సంబంధించి సక్రమంగా అమలు కావడానికి హైదరాబాద్లో మనలో ఎవరైనా ట్రీట్మెంట్ చేసుకుంటే కూడా ఉండడానికి నేను అక్కడ ఒక మనిషిని పెట్టిన. ఆ మనిషి సేవల వరం తీసుకున్నారు మండలంలో చారీ సేవలు తీసుకున్నా. అదే మీ మండలం లీడర్లకు చెప్పండి, మా ఆఫీస్కి చెప్పండి, నాకు చెప్పండి, లేదా చారికి చెప్పిన హాస్పిటల్లో బెడ్ దొరకకపోతే బెడ్ ఇప్పిస్తాడు, మంచి డాక్టర్తో ట్రీట్మెంట్ ఇప్పిస్తాడు, బిల్లు తక్కువ. మండలానికి ఎన్ని పనులు చేసినా? ఎన్ని? 3 కోట్ల
3 కోట్ల 36 లక్షలు.
ప్లస్ ఎస్డిఎఫ్ డ్రింకింగ్ వాటర్ కూడా ఇప్పుడు ఎవరైనా ఇంకా మీ ఊర్లలో త్రాగునీటి సమస్య ఉంటే కాగితం ఇచ్చుకోండి. అది కాక అమ్మ పాఠశాల కింద పాఠశాలలన్నిటికీ పైసలు వచ్చినాయి. అది ఆ గ్రామ మహిళా సంఘాలు చేస్తాయి. ప్రతి స్కూల్ కలరింగ్ అవుతుంది, రిపేర్లు అవుతాయి. పాఠశాలలన్నిటికీ ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఇంకా మీ ఊర్లలో ప్రతి ఊరికి వాటర్ ఫిల్టర్ ఇస్తా అని చెప్పండి. ప్రతి ఊరికి ఓపెన్ జిమ్ ఇస్తా, రోడ్లు కనెక్టివిటీ చేస్తా. దాని తర్వాత బస్సులు చెప్పిన రోడ్డమ్మ మనం అసెంబ్లీలో ఇటు అటు తిరిగి కోడ వచ్చినటువంటి పరిస్థితులలో దయచేసి ఎవరి బూతుల వాళ్ళు గెలవకుండా రేపు నా కాగితం పట్టుకొని వస్తే నేను కూడా తీసుకుంటా, కాగితం తీసుకొని ఇట్లా పక్క పెట్టేస్తా. ఎవరి బూతుల్లో గెలుస్తారో వాళ్ళకు అడిగిన ప్రతి పని 100% వీలైనంత వరకు చేస్తా. అది ఏమన్నా కావచ్చు, ఇబ్బంది అయితే కావచ్చు. మీ పిల్లలకు సంబంధించి మన దగ్గర ఉన్న కార్యకర్తల పిల్లలు చదువుకోవడానికి ఉంటే వాళ్ళకి ఫీజు తక్కువ చేయడం, ఏమైనా సహకారం చేయడం చేస్తాం. రేపు పొద్దున నిరుద్యోగులకు సంబంధించి పిల్లలు పెరిగిన వాళ్ళు ఉంటే కొంత ఇబ్బంది అయినా 4 రోజులు అయితే ఇంకొంచెం అనుభవం వచ్చేస్తుంది. 4 రోజులు అయినాక అందరినీ ఏమేమి ఉన్నారనేది ఒక లెక్క తీసుకుంటాం. మన వాళ్ళందరూ తీసుకొని ఎక్కడెక్కడ సెట్ చేయాలో అక్కడ సెట్ చేస్తా. ఏదైనా బ్యాంకులో ఏదైనా ఉపాధి కల్పిస్తా. కాంట్రాక్ట్ పనులు మనం మీరు ఎవరు రాలే చేస్తున్నారా? నేను చేసిన ఎవరు రా శ్రీనివాస్ గుంజుకున్నా, రాఘవులు గుంజుకున్నా, ఎవరు గుంజుకున్నా, ఎవరు రాలే చేసుకోలే. భవిష్యత్తులో కూడా నేను మీ దగ్గర ఒక రూపాయి ఫీజు.